టెంపుల్ కు మొదటిసారి చైర్మన్ అయినందుకు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, తొర్రూరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ యొక్క గోదానాయక స్వామి కళ్యాణోత్సవం నాడు ఈరోజు పాల్గొనడం జరిగింది. 10 సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ వారి వారి మొక్కులు తీర్చుకున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసము మల్రెడ్డి రంగారెడ్డి గారి, మల్రెడ్డి రామరెడ్డి గారి ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, అందరి సహకారంతో ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సాయశక్తులా ప్రయత్నిస్తానని భగవంతుని కోరుతున్నాను. ఇక్కడ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ ఒక మండపము, మీదికి రావడానికి ఒక రోడ్డు ప్రత్యేకంగా, దానికోసం ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితులు అయిపోయేటట్టు చేస్తాం. 20 తారీఖు నాడు మా ప్రమాణ స్వీకారం ఉంది. ఆల్రెడీ మేము ప్రమాణ స్వీకారం చేయకముందే ఒక 25 లక్షలు పెట్టి ఇప్పుడు రిటర్నింగ్ వాల్ కట్టడానికి నిర్ణయించుకున్నాం. రోడ్డు కోసం రిటర్నింగ్ వాల్ కడుతూ మీదికి రావడానికి ఖచ్చితంగా పెద్ద మనుషుల సహకారంతో, ఊరు పెద్ద మనుషులు మల్రెడ్డి రంగారెడ్డి గారితో, ఎమ్మెల్యే గారి సహకారంతో, మల్రెడ్డి రామరెడ్డి గారి రోడ్ డెవలప్మెంట్ సహకారంతో ఈ గుడిని ఎంతో డెవలప్ చేస్తామని కోరుచున్నాం.